హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. మీ అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, మంచు అనేది ఏ విధంగా కురుస్తుందో. పొద్దు పొద్దున్న అయితే ఇంకా ఈ విధంగా అయితే మంచు కురుస్తుంది. మరి మీకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా ఆశ్రితకు వచ్చేసి జడేసేసాను. ఇంకా మొహం అయితే కడుక్కుంటా ఉంది. నీళ్ళు అందట్లేదు అనుకుంటా. ఏంది మా అందట్లేదా? ఎక్కడికి రా, ఎక్కడ ఉన్నాయిరా? ఇంక ఇంట్లో మొత్తం అయితే శుభ్రంగా కాసి అయితే ఊడ్చేసాను. ఇంకా అంట్లో అయితే తోమేసానండి. ఇంక ఈరోజు వచ్చేసి ఆశ్రితకి క్యారెట్ ఎగ్ కర్రీ అయితే రెడీ చేశాను. ఈ వీడియో తీయటానికి కారణం కూడా మా ఆశ్రిత ఇంత స్టైల్గా జడేసుకుందని అయితే. అబ్బో, హాయ్ ఫ్రెండ్స్, చెప్పు గుడ్ మార్నింగ్. మా అమ్మాయి అయితే ఎప్పుడైనా నిద్ర మంపులో ఉందండి, అందుకని చెప్పేసి కాల్ చేస్తుంది. ఇక ఎక్కడ ఉండే రా నీళ్ళు, ఇక అక్కడ ఉండే ముంచుకో అయ్యొద్దు. నేను వచ్చేసి ఇంకా క్యారెట్ అలానే కోడిగుడ్లు అయితే చేసేసానండి. ఇంకా ఆశ్రిత కోసం పొద్దు పొద్దున్న ఏదో ఒక వంట చేయాలి కదా, అందుకని చెప్పేసి ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఒకరోజు పులిహోర, అలానే ఏదో ఒకటి సంథింగ్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ఇంకా కర్రీ చేయటం అయితే అయిపోయిందండి. ఇంకా ఆశ్రితకి అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇంకా ఆశ్రితని ఇంకా ఎలా రెడీ చేసేది అనేది చూసేయండి. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా కాదమ్మా ఇలాగా అని వీడియో తీయాలనుకుంటే కామెంట్ చేయండి. ఈసారి తప్పకుండా ట్రై చేస్తాను. ఇలా చేయ రోజా, అలా చేయండి రోజా, బాగుండిద్దని. మా ఆయన చేసి మందు కట్టలు తట్టడానికి 5ంటికి లేచి వెళ్ళాడండి. ఇంకా ఏదో గూడెంలో వస్తాయంట, ఆ గూడెంలో స్లిప్ రాయించుకుంటే, ఆధార్ కార్డు స్లిప్ రాయించుకుంటే ఇస్తారంట. అందుకని చెప్పేసి పొద్దున్నే వెళ్ళిపోయాడు. ఇంకా ఈ లోపు అయితే ఈ మంచుకి చలికి మామూలుగా లేదు. ఇంక అందుకని చెప్పేసి ఇంకా శివరాత్రి దాకా ఉండేదంట అండి ఈ చలి అనేది. శివరాత్రికి అయితే శివ శివ అనుకుంటా చలి అయితే వెళ్ళిపోద్దంట అంటారు. అందుకని ఇదొక మాట. ఇంక ఇంట్లో పనులు చేసుకొని ఫస్ట్ అయితే ఆశ్రితని రెడీ చేయాలి. టైం వచ్చే స్కూల్కి వెళ్ళే టైం అయింది. ఇంకా 6:30 పోదోకి 7 వచ్చిందండి. ఇంకా ఆశ్రితకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేస్తాను. ఆశ్రిత లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం కూడా అయిపోయిందండి. ఇంక 2 బాక్సులకి అయితే కొంచెం కొంచెం అయితే అన్నం పెట్టేశాను. ఇంకా అదేవిధంగా వాటర్ బాటిల్ కూడా పెట్టేశాను. ఇంకా ఆశ్రితకి వాటర్ బాటిల్ ఎత్తుకుంటే అసలు తాగదంట, నిండానే ఉండాలంట. ఇంకా అదేవిధంగా ఇంకా అక్షయ్ కూడా పొద్దు పొద్దున్నే క్యారెట్ ఫ్రై తోటి అన్నం కూడా తినేస్తూ ఉన్నాడండి. ఇంకా మా ఆశ్రయ వచ్చేసి కూడా ఫుల్గా రెడీ అయిపోయింది. మా చిన్నమ్మ మా ఆశ్రితను ఆ విధంగా రెడీ చేస్తుంది. ఆశ హాయ్, బొట్లు పెట్టించుకో. ఏ నాగలరు. సరేనండి, ఇంక మేమైతే రెడీ అయిపోయాం. చెప్పు.
ఇంకా మాశ్రీ వచ్చేసి ఇంక రెడీ అయిపోయిందండి. ఇంక బస్సు కూడా వచ్చే టైం అవుతుంది. కళ్ళకి మట్టి కాటిక పెట్టించుకోమంటే అస్సలు పెట్టించుకోవట్లేదు. నీకు తెలుసు చూడట్టుండే తెల్లంగా కాటిక పెట్టించుకుంటే గుడ్ గర్ల్ అంటారు. అంటారా? లంచ్ బాక్స్ కూడా పెట్టుకుని వెళ్దాం. అన్నం తినవా? అన్నం తినవా? టిఫిన్ తీసుకెళ్తావా మరి?
తీసుకెళ్తా.
సరే, ఇంకా ఆశ్రిత రెడీ అయ్యి ఇంకా బడికి వెళ్ళే టైం అవుతుంది, చూద్దాం. Bus School bus అంటండి.
School bus.
నేను బడి అనకూడదా? స్కూల్ అనే అనాలంట. మరి మీకెళ్ళి మీ పిల్లలు ఏ టైంకి వెళ్తారో కామెంట్ చేయండి, సరేనా? కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నా చెప్పు చెప్పు అన్నమాట.
ఎంతకు చెప్పారు?
అవి కూడా పెట్టుకో దాంట్లో
వినపడతలేదు, పెట్టమ్మా.
పట్టదానికి.
వచ్చింది బస్సు, వచ్చింది బస్సు.
బస్ వచ్చింది.
ఇది కాదా?
అది కాదు. ఏ బస్ మరి మీది?
మీ బస్ పేరు ఏందమ్మా?
బస్ పేరు అంటే చెప్పు. ఆ? ఓ, మీ మంచిగా చలి పుట్టదా ఆశ్రిత మీకు బస్సులో? మా స్వెటర్ వేసుకోవచ్చు. మా అమ్మాయికి పొద్దు పొద్దున దెబ్బలు పడ్డాయి.
అమ్మాయి బడి పెడితే వీడియో చేస్తా.
అమ్మా ఇక్కడ వచ్చి ఆంటీని కూడా తీద్దాం, వీడియో తీద్దామా? ఆంటీ పేరేంది చెప్పు. మీ స్కూల్ పేరు అంటే ఏందో చెప్పు డాక్టర్ అంకుల్కి చెప్పవా? పా. హాయ్. కంప్లీట్ అవ్వడండి మా అమ్మ యూట్యూబ్ అండి. బాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి అందరూ. హాయ్. బాయ్. అదండి, ఇంకా ఆశ్రిత స్కూల్ అయితే వెళ్ళిపోతుంది బస్సు. ఇంకా ఆశ్రిత అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంక ఇంట్లో ఇంకెక్కడ పనులు అక్కడే ఉంటే చూసారా, మా ఆదర్శ్ వచ్చేసి ఏ విధంగా రోజు చేశాడు. అక్షయ్ వచ్చేసి ఇంక అన్నం తినేసి ఇప్పుడు దాకా రాగా ఆన్ చేశాను. ఇంకా అదే విధంగా మా ఆదర్శ్ కూడా ఇంక ఇప్పుడేనండి నిద్రపోలేసింది. Adarsh hi, good morning. Good morning.
ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకోవాలా మొత్తం అయితే. ఫస్ట్ అయితే కసు అంతా ఒకటి చేసుకోవాలని. ఇంక మా పిల్ల అయితే ఇంక ఈ విధంగా రోజు చేస్తే నేను రోజుకొచ్చి 10 సార్లు 20 సార్లు ఉడుతున్న కోసం నాకే తెలీదు. ఇంక ఇది శుభ్రం కూడా చేసుకుంటే ఇంకా ఆదర్శ వచ్చేసి ఇప్పుడిప్పుడే నడుస్తున్నాడండి. ఇంకా వాడు కొంచెం నడవటానికి బాగుండిద్ది. ఓ మాస్టర్ తెలిసి ఎక్కడే మర్చిపోయిందిగా, చిన్న అయిపోయాక ఇరుకైపోయిందండి. అసలు నేను ఎప్పుడు సెటిల్ అవుతామో ఏమో. అమ్మా అబ్బాయా. ఇంక కోడిగుడ్లన్నీ అయితే పడేసాను. ఇంకా ఆశ్రితకి వచ్చేసి ఇంక చెప్పేది ఇంత కోడిగుడ్లను అలానే క్యారెట్ ఫ్రై. ఈసారి మంచి వ్లాగ్ తీస్తానండి, నాకైతే చాలా ఇష్టం అలా తింటాం. ఇంకా పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు, అందుకని చెప్పేసి నేను ఎక్కువ క్యారెట్లు కోడిగుడ్డు యూజ్ చేస్తాను. అన్నదమ్ముల ప్రేమ చూడండి ఎలాగుందో. వాడు అన్నయ్య లేపుతున్నావు నువ్వు, లేపు. ఇంక ఇంట్లో పనులు అనేది అయిపోయినాయి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంక ఫ్రెష్ అప్ అయ్యి ఇంక ఇంట్లో పనులు అన్నీ రెడీ చేసుకుని ఇంకా అక్షయ్కి పాలుస్తూ పాలుస్తూ నేను కూడా అంతే నిద్రపోయానండి. ఇంక ఇప్పుడు దాకా అయితే అంతే ఉండిపోయాను. ఇంక మా అక్షయ్ వచ్చేసి ఇంక ఇప్పుడు నిద్రపోయి లేచాడు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. నేనైతే ఇంక చెప్పే కదా క్యారెట్ అలానే కోడిగుడ్డు ఫ్రై అయితే చేసా కదా. ఇంకా అదైతే ఇంకా ఆదర్శకి అయితే అన్నం వడ్డిచ్చేసాను. ఇంకా అక్షయ్ వచ్చేసి ఇంకా అన్నం తింటా ఉన్నాడు. ఇంకా ఆదర్శ్ అయితే ఇంకా రాలేదండి. ఇంకా మా ఆయన కూడా వచ్చేసి ఇంకా భోజనం చేసి వెళ్ళాడు. ఆదర్శ్, అక్షయ్ హాయ్. ఓమ్మో ఎవరుమా వాళ్ళకా పెట్టు. ఈ అబ్బాయి మటుకి నేను పెడితే తినడండి అస్సలు. ఒక్క ముద్ద పెట్టినా కదా తినడు. ఇంకా ఆ అబ్బాయి అంతటికి ఆ అబ్బాయి తింటమే. అందుకని చెప్పేసి ఇంక నేను కూడా వదిలిపెట్టాను, సరే నువ్వే తిన్నయ్యా అని. ఇంకా వాతావరణం అయితే చూసారు అసలు పొద్దున ఎంత మంచు కూడా వస్తుందో. ఇంకా ఆశ్రిత కోసమే టైంకి లేగవాలి, టైంకి ప్రయత్నిస్తున్నాను. ఆట మంచిగా అసలు నాకైతే లేగలేకపోతున్నానండి. ఇంకా పిల్లలు చూసుకుంటే అసలు టైర్డ్ అయిపోయింది బాడీ అంతా, అసలు ఏదోలాగా ఉంది నాకైతే. ఇంక మా దక్షయ్యకి అన్నం పెట్టేసి నేను కూడా అన్నం తినేయాలని.
మా ఆదర్శం కూడా బడికి పంపించేసాను. ఇంకా అదే ఆశ్రితాన్ని కూడా స్కూల్కి పంపించేసాను కదా పొద్దునే. ఇంకా ఈ అమ్మాయి కూడా పాపం ఈరోజు కొంచెం మారం చేసింది. ఈ రోజు బడికి వెళ్ళటం కదండి, పొద్దున లేసి వెళ్ళలేక కొంచెం ఇబ్బంది పడ్డట్టు అనిపించిందండి నాకైతే. ఎలాగోలా బడికి అయితే వెళ్ళిందండి. ఇంక మా ఆయన వచ్చేసి చేలో మినుము అయితే తడుపుతున్నారు. మినుము తడవటం అయిపోయింది. మందు కట్టలు అయితే చల్లాలండి. మందు కట్టలు చల్లటానికి ఇంకా అన్నం తినేసి ఇంకెళ్ళాడు. ఇంక ఈ అబ్బాయికి స్నానం కూడా చేయించలేదు, స్నానం అయితే చేయించాలా. హాయ్. అబ్బో అంతలో నోరు పుట్టింది. నువ్వు తినలే, నువ్వు తిను, తిను తిను. తను ఇంకా అక్షయ అన్నం తిన్నాక ఇంకా అబ్బాయిని ఎలా రెడీ చేస్తానని చూసేద్దాం. ఇంకా మా అక్షయని కూడా రెడీ చేయటం అయితే అయింది. ఇంకా అబ్బాయికి కూడా స్నానం చేయించేసాను. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది, 11, 12 వచ్చిందండి. ఇంకా పొద్దున అనగా 5 లెగిస్తే ఇంక ఈ టైం దాకా ఇంకా అబ్బాయితో పాలొస్తే ఇంకంతే నిద్రపోయాను నేను కూడా. అందుకని చెప్పేసి ఇంకా అబ్బాయికి ఇప్పుడు దాకా అయితే స్నానం చేయించలేదు. ఇంక ఇప్పుడైతే స్నానం చేయించాను, శుభ్రంగా రెడీ అయిపోయాడు. అవి హాయ్ చెప్పు, హాయ్. ఇంకా పౌడర్లు పూసుకొని తలకి దూకుంటా ఉంటాడు. పౌడర్ పూసుకో, పౌడర్ పూసుకో. హాయ్ హాయ్ అండి. నేనైతే ఇంక ఇప్పుడే స్నానం చేసేసాను. తల దూయించుకోవాలమ్మా. అయ్యా ఇది అటు ఓటు అస్సలు కొండడండి తల అయితే అస్సలు గంగా దూయించుకోడు. ఇంకా ఆదర్శ్ వచ్చేసి 10ంటికే అంగన్వాడికి వెళ్ళిపోయాడండి స్కూల్కి, అంగన్వాడి స్కూల్కి. ఇంక ఈ అబ్బాయి ఉంటేనే, ఇంక ఈ అబ్బాయి అంగన్వాడికి స్కూల్కి వెళ్తే కానీ నాకు ప్రశాంతంగా ఉండదు. చూడండి సెల్ ఎలా తీసుకుంటాడు, దెబ్బలు పడతాయి. ఇదిగో ఓయ్ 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 ఓయ్. అదిగో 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 వాటర్ అంటే చూడండి ఎలా పోతాడు. Adarsh is good boy Akshay. Good boy good boy కాదు చెప్పు. బొట్లు అవి పెట్టడానికేమో ఇంకా పెద్ద పిల్లడు అయిపోయాడండి. సరే వద్దులే, ఆ బొట్లు పెట్ట పాటలు పోయిను. సరే పోయి.
పాడు పుచ్చుకున్నా ఇంకేమి పాడరేది. అసలు ఎంత మారం చేస్తున్నాడంటే ఈ అబ్బాయి అండే కింద అంత పెద్ద మారం చేస్తూ ఉన్నాడండి. అస్సలు మాట వినట్లేదు. చేసిన కంచేపు కూడా ఉండడు రెడీ. మరి ఈ వయసులో మరి మీ పిల్లలు కూడా ఇలా గోల చేస్తున్నారని కామెంట్ చేయండి. వీడు వచ్చేసి అసలు ఏం గోల చేస్తాడు. లే లే ఇక రే కుక్కేది కుక్కేది అక్షయ్ ఏది ఎటుంది అటుందా? వద్దు మా అబ్బాయి good boy. Akshay is good boy. Good boy నువ్వు? గుడ్ బాయ్ చూడా నాకు. హాయ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కట్టానా? ఇక లైక్ లైక్ సబ్స్క్రైబ్. అందరూ మీ అందరికీ బాయ్ బాయ్. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు. ఇంకా బాయ్ చెప్పు, బాయ్ బాయ్ బాయ్. బో చెప్పయ్యా అక్షయ్లు. ఇంకా ఆదర్శన అయితే రెడీ చేసి పంపించేసానండి. ఇంకా ఆ అబ్బాయిని చూపించడానికి అయితే కుదరలేదు. ఇంక ఈ అబ్బాయి వచ్చేసి ఇప్పుడు దాకా పనుకొని ఇప్పుడే నిద్రపోయి లేచి ఆటలాడి స్నానం చేసి ఉన్నాడండి. ఇంకా వస్తాడు ఆ అబ్బాయి కూడా 1 గంట ఆ మధ్యలో వస్తాడండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా మా ఆయన వచ్చేసి ఇంక చాలా చాలా బిజీగా ఉన్నాయండి పనులు, అందుకని చెప్పేసి ఇంకా ఆయనకైతే కుదరట్లేదు ఇక వీడియోలో ఆగపట్టడానికి. ఏమనుకో మాకండి. నెక్స్ట్ టైం మంచి బ్లాగ్తో మేము ముందుంటాము. అందరికీ బాయ్ బాయ్.